నల్గొండ నగరంలో అభివృద్ధి కార్యక్రమాలు పక్షపాతంగా జరుగుతున్నాయని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ఆరోపించారు. ప్రజా సమస్యలను కూడా సమాన దృష్టితో చూడకుండా ప్రతిపక్ష పార్టీల డివిజన్లపై సవతి తల్లి ప్రేమను చూపిస్తున్నారని విమర్శించారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజా సమస్యలపై ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ బీజేపీ ఆధ్వర్యంలో గురువారం నల్గొండ పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. బీజేపీ కార్యాలయం నుండి మున్సిపాలిటీ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి మున్సిపల్ అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ మర్రిగూడ బైపాస్ వద్ద అద్దంకి హైవేపై ఫ్లైఓవర్ పనులు నత్తనడకన సాగుతున్నాయని, దానిని వెంటనే పూర్తి చేయాలని, అమృత్ టూ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం అందజేసిన నిధులతో ప్రతిరోజు పట్టణంలో తాగునీటి సరఫరా జరగాల్సి ఉన్నప్పటికీ అలా జరగడం లేదని, ప్రతిరోజు నల్గొండ పట్టణంలో తాగునీరు సరఫరా జరిగే విధంగా చూడాలని కోరారు. నల్గొండ పట్టణంలో నెలకొల్పిన ఓపెన్ జిమ్స్ శిథిలావస్థకు చేరాయని, వాటికి మరమ్మతులు చేయాలని కోరారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు పూర్తయిన దగ్గర వెంటనే సీసీ రోడ్లు నిర్మించాలని, విలీన గ్రామాలను అభివృద్ధి పదంలోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. వీధి విక్రయదారుల కోసం ఏర్పాటు చేసిన డబ్బాలు టౌన్ హాల్ వద్ద నిరుపయోగంగా ఉన్నాయని, వాటిని వెంటనే లబ్ధిదారులకు అందజేయాలని కోరారు. అంతేకాకుండా పట్టణంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను వెంటనే లబ్ధిదారులకు అందజేయాలని అన్నారు. పదకొండవ వార్డు రాజీవ్ గృహకల్ప నుండి మామిళ్లగూడెం మీదుగా ఖతాల్గూడెం వరకు దేవరకొండ రోడ్డును కలిపేలా తారు రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరారు. మర్రిగూడ బైపాస్ నుండి పిట్టంపల్లి వైపు వెళ్లే రోడ్డును వెంటనే పూర్తి చేయాలని, హిందూపూర్ శ్మశాన వాటికను వాడుకలోకి తీసుకుని రావాలని, చర్లపల్లిలో నిర్మించిన పార్కును వెంటనే ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని, చర్లపల్లిలో హిందూ శ్మశాన వాటికను ఏర్పాటు చేయాలని, సాగర్ రోడ్డులో చింతపావిగూడెం వద్ద వీధి లైట్లు ఏర్పాటు చేయాలని, దేవరకొండ రోడ్డులో కొత్తపల్లి కాల్వ వరకు వీధి లైట్లు ఏర్పాటు చేయాలని, గుండ్లపల్లి రోడ్డులో రాజీవ్ గృహకల్ప వరకు వీధి లైట్లు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదకాని శ్రీనివాస్ గౌడ్, బీజేపీ నల్గొండ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ బండారు ప్రసాద్, ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జి ఉదయ్ ప్రతాప్, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కన్మంతరెడ్డి శ్రీదేవి, నూకల వెంకటనారాయణ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు బొజ్జ నాగరాజు, కంకనాల నాగిరెడ్డి, గుర్రం వెంకన్న, దాసరి సాయికుమార్, జిల్లా నాయకులు పోతెపాక లింగస్వామి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, మండల వెంకన్న, ఫకీర్ మోహన్ రెడ్డి, మిరియాల వెంకటేశం, పాశం శ్రీనివాస్ రెడ్డి, కాలం విజయేందర్ రెడ్డి, నేవర్స్ నీరజ, కూతురు విజయలక్ష్మి, రావెళ్ల కాశమ్మ, లక్ష్మీ ప్రసన్న, తార, చింత ముత్యాలరావు, వీపంగి జగ్జీవన్, గాలి శ్రీనివాస్, పగిడి మహేష్, బద్దం నగేష్, ఏర్కొండ హరి, రామగిరి అఖిల్రావు, దోనాల నాగార్జునారెడ్డి, వంగూరి రాఖీ, ముంత సైదులు, నరాల శంకర్, బలరాం తదితరులు పాల్గొన్నారు.